ఉదయము శివయ్య అభిషేకానికి నాకు కుదరలేదండి, అందుకనే సాయంత్రం అయితే శివయ్యకి అభిషేకం చేస్తాను. మార్నింగ్ అయితే సింపుల్గా పూజ చేసుకున్నాను. ఈ వీడియో శ్రావణ మాసంలో వచ్చే రెండవ సోమవారం రోజుదండి. హలో అండి, welcome back to our channel. ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే రెండవ సోమవారం అండి. శ్రావణ సోమవారాలు కూడా చాలా పవిత్రమైనవి. పూజ కోసం అని చెప్పి నేను పువ్వులు అవి కోసుకోవడానికి వచ్చానండి. పువ్వులు కోసుకున్నాను మా ఇంటి దగ్గరవి కిందవి. ఉడతలు అసలు మాకు మందార పువ్వులు కూడా ఉంచట్లేదండి. కొన్ని జాంకాయలు కూడా కొన్ని అయితే అసలు ఇవి మంచి పక్వానికి వచ్చిన టైంకి ఈ జామకాయలు కూడా ఈ ఉడతలు తినేస్తున్నాయండి, మాకు ఉంచట్లేదు అసలు. ఆ ఉన్నవి ఏవో మనకి దక్కినవి మనకి మనకి తినాలని రాసి పెట్టినవి మాత్రము దొరుకుతున్నాయి. లేదంటే అసలు మంచి పక్వానికి వచ్చిన టైంకి ఉడతలు చక్కగా కొరికేస్తున్నాయి అన్నమాట. సర్లేండి, అవి కూడా తిన్ని, కానీ మనకు కూడా కొంచెం ఉంచితే మంచిది. ఇంకా అలా తెచ్చి పూజ చేసుకున్నానండి. సాయంత్రం నుంచి మనకి ఏకాదశి తగులుతుందండి. సోమవారం సాయంత్రం నుంచి తగిలి మంగళవారము తొమ్మిదిన్నర ఆ టైం వరకు ఉంటుందన్నమాట. యాక్చువల్గా మంగ మంగళవారమే ఉపవాసం పాటిస్తాము, కానీ సోమవారం సూర్యోదయంకి లేదు కదండి ఏకాదశి, అందుకని దశమికే వస్తుంది. సాయంత్రం అయితే ఏకాదశి కూడా ఉంటుందని ఇవాళ స్వామివారికి ఇంకా ఏకాదశి సాయంత్రం ఉంటుంది కాబట్టి అప్పుడు అభిషేకం చేద్దామని చెప్పేసి ఇంకా ఉదయాన్నే అయితే ఇలాగే సింపుల్గా దీపం పెట్టేశానండి, చక్కగా అలంకరించేసి. ఇక మొన్న శ్రావణ శుక్రవారం కట్టుకునే చీర ఉందండి, కొత్త చీర, అది అసలు డార్క్ కలరు. ఆ చీర ఈరోజు ఉతకాలని చెప్పేసి ఇంకా చూస్తున్నాను అనమాట. ఆ చీర కొత్త చీరలు ఏమైనా కలర్ పోకుండా ఉండాలంటే ముందుగా బకెట్లో నీళ్లు పట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకోవాలండి. ఆ తర్వాత మంచి డిటర్జెంట్ ఏదైనా, సర్ఫ్ పౌడర్ అయినా పర్లేదు, లిక్విడ్ అయినా పర్లేదండి, కొంచెం వేసుకోవాలి. వేసుకొని బాగా కరగబెట్టుకోవాలి. ఇదేనండి ఈ డార్క్ కలర్ చీర అనమాట. ఇష్టంతో కొన్నానే కానీ కలర్ పోతుందేమో అని భయం వేసింది. అయినా మనకు తెలిసిన చిట్కాలు ఉన్నాయి కదా, అవి పాటిద్దాంలే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చాలా డార్క్ కలర్ కదండి, ఈ కలర్ అసలు ఎప్పుడు తీసుకున్నా వదిలేస్తుంటుంది నా దగ్గర. ఇంకా అలాగా చక్కగా కరిగి ఉప్పు అవి కరిగిపోయిన తర్వాత సర్ఫ్ అంత బాగా కలిపేసి ఇప్పుడు దాంట్లో నానబెట్టుకోవాలండి ఈ చీరని. చీర అయినా షర్ట్ అయినా ఏదైనా పర్లేదు, కానీ ప్రత్యేకించి వేరేగా నానబెట్టుకోవాలన్నమాట. వెంటనే ఉతికిస్తే మంచిదే, కానీ నాకు నిన్న పని ఉండడం వలన నేను వెంటనే ఉతకలేకపోయానండి. మనము ఎంతైనా ఈ డార్క్ కలర్స్ కొంచెం కస చే దిగుతుందండి, అంతేగాని చీర మాత్రం కలర్ పోదు. నేను ఎందుకంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను కదా, ఇది నేను చీర ఆరేసేసిన తర్వాత తీసిన తర్వాత మీకు చెప్తున్నాను. ఆ పైన ఇంతకుముందు కూడా నేను రెండు మూడు చీరలకు ఇలా చేశాను. ఆ పైన జస్ట్ అలా కలర్ ఉంటుంది, అది మనకు అంటాం కదా కసనీళ్ళ దిగాయని, ఆ పైన జస్ట్ దిగుతుందే తప్ప మొత్తం కలర్ అయితే మనకి పోదండి.
కాటన్ కదండి, అదే సిల్క్ అయితే ఇంకా అసలు అది కూడా మనకు దిగదు మ్యాక్సిమం కొన్ని చీరలకి. కాటన్ మాత్రం ఈజీగా వదిలేస్తుంది. కానండి చాలా బాగా వర్క్ అయిందండి ఈ ఈ టిప్పు. నేను ఇంకా ఇలాగా నీటిలో పెట్టి ఇంక నేను వెంటనే ఉతికిస్తే ఆ కలర్ కూడా ఉతకతండి. నేను కానీ ఒక గంట సేపు వదిలేసాను అనమాట. నాకు వేరే పని ఉండి ఇంక ఈ చీర నానబెట్టిన సంగతే మర్చిపోయాను, ఇంకా పనిలో మునిగిపోయాను. తర్వాత వచ్చి ఉతికాను అనమాట. వెంటనే ఉతికిస్తే అది కూడా వదలదు. కొంచెమే కదండి, జస్ట్ ఆ బ్లౌజ్ తాలూకా లైనింగ్కి చీరకున్నది లైట్గా అలా వదులుతుందిలేండి. ఇప్పుడు ఇంకా మంచినీళ్ళతో చక్కగా జాడించితే అసలు ఏమీ లేదండి, అసలు పోలేదు. చీర అయితే కొత్త చీరలా ఉంది. ఉప్పు అయితే కొత్త చీరలకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే కొంచెం సర్ఫ్ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసేసి ఊరికే నురగ నురగలు చేసుకోకూడదండి. ఓన్లీ సర్ఫ్ వేసినంత మాత్రాన మనకి మురికి ఏమీ వదిలిపోదు. మన ఎఫర్ట్ మనం పెట్టాల్సిందే, కొంచెం ఇలా ఉతకాల్సిందే. అగోండి రెండు కలిపి అలా వాటర్లో వేసేసి మళ్ళీ ఒకసారి జాడించేసాను అనమాట. అలా వాటర్లో జాడించిన తర్వాత మళ్ళీ కాటన్ చీర కదా అని చెప్పేసి గంజి పెట్టానండి. అస్సలు కలర్ వదలలేదండి. సర్ఫ్ వేసిన తర్వాత కొంచెం మాకైతే కసనీళ్ళు అలాగ దిగింది అంటారు, అలా దిగిందే తప్ప దాంట్లో చీర కలర్ అయితే ఏమీ పోలేదండి. చాలా బాగా వర్క్ అయింది ఈ టిప్పు. నేనైతే ఒక పది నిమిషాల వరకు ఆ గంజిలో అలాగా వదిలేసాను, ఎందుకంటే మరి గంజి పట్టాలి కదండి. అలా గంజిలో వే వేసేసి తర్వాత మనం ఏదైనా పని చూసుకొని మళ్ళీ ఒకసారి వెళ్ళి దాన్ని పిండేస్తాం కదండి. అలాగే చేశాను నేనైతే. వెంటకంట అయితే మరి గంజి పట్టదు కదా అని చెప్పేసి అస్సలు కలర్ పోలేదండి, చాలా బాగా వర్క్ అయింది. చూడండి అసలు చీర చక్కగా ఆరేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు కొత్త చీర ఎలా ఉందో అలాగే ఉందండి. కాకపోతే ఆరబెట్టాం కదా కాటన్ చీర, కొంచెం ముడతలైంది తప్ప ఎక్కడా కలర్ పోదండి, కొత్త చీరలాగే ఉంది. నేను ఏవైనా కొత్త బట్టలు కలర్ పోతాయి అనుకున్నప్పుడు ఇలాంటి టిప్పే ఉపయోగిస్తానండి. చాలా బాగా వర్క్ అయింది, చాలాసార్లు నేను ఉపయోగించాను. కాకపోతే వేరేగా ఒక బకెట్లో వేసుకోవాలి. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు కూడా మనం ఏమనుకుంటామంటే ఎక్కువ సర్ఫ్ వేసిస్తే బాగా వదిలేస్తుంది అని అనుకుంటాం. కానీ ఎక్కువ సర్ఫ్ మాత్రం వేయకూడదండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు. మనం తర్వాత టాప్ లోడ్ అయితే టాప్ లోడు, ఫ్రంట్ లోడ్ అయితే ఫ్రంట్ లోడు, ఏ వాషింగ్ మిషన్కి అదే లిక్విడ్ కానీ పౌడర్ కానీ దొరుకుతుందండి. అదే తెచ్చుకొని వాడుకుంటే మనకి ఎక్కువ రోజులు మిషన్ పాడవకుండా ఉంటుంది, బట్టలు కూడా మురికి వదులుతాయి. ఇవి అందరికీ తెలిసిన విషయాలేనండి, కానీ ఎవరికైనా తెలియకపోతే కొత్త వాళ్ళు అయితే నేర్చుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ స్పిన్ అండి, స్పిన్ మనం ఎక్కువ పెట్టేసామనుకోండి, మనం డ్రై బట్టలు చిరిగిపోతాయి. అందుకని చెప్పేసి నాకు ఇక్కడ ఉన్న ఆప్షన్స్ బట్టి నేను మినిమం ఫోర్ హండ్రెడ్ పెడతానండి ఎప్పుడు కూడా, అది చాలు నాకు. ఎయిట్ హండ్రెడ్ పెట్టామనుకోండి ఇంకా అసలు చక్కగా ఆరిపోతాయి కానీ బట్టలు చినిగిపోతాయండి. మరి ఎండ తగలని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలా చేసుకోండి. మరి థౌజండ్లో అయితే పెట్టకండి, బట్టలు అసలు మరి ఇంకా ఎక్కువ రోజులు రావండి, పోతాయి. తర్వాత డోర్ చక్కగా క్లోజ్ చేసుకోవాలండి. క్లోజ్ చేసుకోకపోతే మనకు మిషన్ రన్ అవ్వదు, అలా చూపిస్తుంది అనమాట. అలా చూపించింది అంటే భయపడిపోకండి, రిపేర్ ఏదో వచ్చిందని చెప్పేసి. డోర్ గట్టిగా అడచె గట్టిగా ఇలా నొక్కి పెడితే కనుక మనకి మళ్ళీ రన్ అయిపోతుంది. డీసీ అంటే డి అంటే డోరు, సి అంటే క్లోజ్, డోర్ క్లోజ్ చేయమని అడుగుతుంది అనమాట అండి. తర్వాత మనం ఎక్కువ సర్ఫ్ వేసామనుకోండి, మనకి ఇంకా మనకి మిషన్ ఎంత వాటర్ తీసుకోవాలో అంత వాటరే తీసుకుంటుందండి. మనం ఎక్కువ సర్ఫ్ వేసామని చెప్పేసి ఎక్కువ వాటర్ అయితే మిషన్ తీసుకోదు. అందువలన మనకి సర్ఫ్ ఎక్కువ వేసినప్పుడు ఆ నురగ ఆ సర్ఫ్ అంతా మన బట్టలకే ఉండిపోతుందండి. అసలు మనం ఇంకా ఉతికే మిషన్లో వేసుకునే ప్రయోజనం ఏమీ ఉండదు. కొంచెం మిషన్లో కనుక సర్ఫ్ వేసుకుంటే దాంతోనే ఒకదానికొకటి అలా రాపిడయ్యి ఇటు అటు తిరిగి తప్ప మనకి లోపల బ్రష్లు ఏమీ ఉండవండి మనకి మురికిపోవడానికి. అందుకనే మిషన్ వాడేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మెరుగైన ఫలితాలు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.